దావీదు జీవితంలో అబ్నేరు చాలా పాఠాలు నేర్పించాడు. నేను దేవుని పట్ల కలిగి ఉండవలసిన విశ్వాసాన్ని కనపరచకపోవడం వల్ల పొందుకోవలసినటువంటి ఆ రాజయోగాన్ని సంపూర్ణంగా నేను అనుభవించలేకపోయాను. వాస్తవం గ్రహించాడు, పోరాడాల్సి వచ్చింది. రెండవ సమూయేలు మూడవ అధ్యాయము మొదటి వచనము. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. ఏం జరిగింది? సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి బహుకాలం యుద్ధం జరగగా, బహుకాలము యుద్ధము జరగగా జరిగింది ఏమిటయ్యా అంటే దావీదు అంతకంతకు ఏమయ్యాడట? ప్రబలెను. అనగా నీ జీవితంలో నా జీవితంలో దేవుని యొక్క తోడు కలిగి, దేవుని యొక్క సన్నిధి కలిగి మనం ముందుకు సాగుతున్నప్పుడు మనం ఎదుర్కొనే పోరాటాలు, మనం ఎదుర్కొనే శ్రమలు, మనం ఎదుర్కొనేటటువంటి ఆటంకాలు, మనం ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులు, ఇరుకులు ఏం చేస్తాయో తెలుసా? నీకు తెలియకుండానే నిన్ను అభివృద్ధిలోనికి నడిపిస్తాయి. ఈ వాస్తవాన్ని మర్చిపోకండి. మాట మీరు విన్నారా? శ్రమలున్నాయా? కష్టాలున్నాయా? పోరాటాలున్నాయా? ఆటంకాలున్నాయా? బెదిరింపులున్నాయా? దయచేసి వినండి. ఇవి నీ జీవితంలో ఎంత ఎక్కువగా ఉంటాయో నీకు తెలియకుండానే నా దేవుడు నిన్ను అంత ఎక్కువగా అభివృద్ధి పరుస్తాడు. ఇది వాస్తవం. అర్థమైందా? ఇను ఇనుము ఒక రాడ్డుగా ఉండొచ్చు, అది ఒక చక్కని కత్తిగా తయారు కావాలంటే దానికి ఏం కావాలి చెప్పండి? ఏం కావాలి? దెబ్బలు కావాలి, అవునా? ఆ ఇనుమును ముందు ఏం చేయాలి చెప్పండి? కాల్చాలి, నిప్పులో పడేయాలి, కాల్చాలి. కాల్చిన తర్వాత ఏం చేయాలి? సుత్తితో కొట్టాలి. ఇప్పుడు నా ప్రశ్న, ఎన్ని ఎక్కువ దెబ్బలు పడితే అంత ఎక్కువ షార్ప్నెస్ వస్తుందంటారా? ఎన్ని తక్కువ దెబ్బలు పడితే అంత షార్ప్గా ఉంటుందంటారా? చెప్పండి. కత్తి ఎడి చెప్పండి. ఒక రాయి ఉందండి, ఆ రాయి ఒక అద్భుతమైన ఆకారంలోకి రావాలంటే ఎక్కువ దెబ్బలు తినాలంటారా, తక్కువ దెబ్బలు తినాలంటారా? ఎంత ఎక్కువ దెబ్బలు తింటుందో ఆ రాయి అంత అందమైనటువంటి శిల్పంగా తయారవుతుంది. ఈరోజు నీ జీవితంలో ఎక్కువ దెబ్బలు తింటున్నావా? అయితే విను, అద్భుతమైనటువంటి ఆకారాన్ని దేవుడు నీకు ఇవ్వాలనే దేవుడు ఆ దెబ్బలను అనుమతిస్తున్నాడు. అది వాస్తవం. అది అర్థం చేసుకో. ఏంటి ప్రభా నాకు ఈ కష్టాలు, ఏంటి ప్రభా నాకు ఈ బాధలు, ఏంటి ప్రభా నాకు ఈ ఇబ్బంది, ఏంటి ప్రభా, ఏంటి ప్రభా. పిచ్చి తల్లి, ఒక అందమైనటువంటి శిల్పం ఎంత ఎక్కువ దెబ్బలు తింటే అంత అందంగా తయారవుతుంది. నిన్ను కూడా ఒక అద్భుతమైన, అందమైన, ఆత్మీయమైన, ఆశీర్వాదకరమైన, ఆదర్శమైన వ్యక్తిగా నిన్ను చేయాలి అని ఆశిస్తున్నాను. కాబట్టి నేను బహు శ్రమల గుండా, కష్టాల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా తీసుకుని వెళుతున్నాను. కారణం ఏమిటంటే నువ్వు ఎంత ఉత్తమమైన వ్యక్తివో, ఎంత ఆశీర్వాద ఆశీర్వాద భరితమైన వ్యక్తివో లోకానికి చూపించాలి ఆశపడుతున్నాను. కాబట్టే ఆలస్యము చేస్తున్నా. ఇది దేవుడు నీకు చెప్తున్నటువంటి మాట. ఎందుకు ప్రభు నా జీవితంలో ఆలస్యం? ఎందుకు నా జీవితంలో నేను అనుకున్నది పొందుకోలేకపోతున్నాను? కారణం ఏమిటి? ఈ ప్రశ్నకు జవాబు ఏంటి తెలుసా? నేను ఆలస్యం చేస్తున్న కారణం ఏమిటంటే నా ఆశీర్వాదాన్ని నీకు అధికం చేయాలి అనే ఉద్దేశంతోనే ఆలస్యం చేస్తున్నా. బయట నుంచి ఒక బుట్ట నిండా ఆ పాప యాపిల్ పళ్ళు తీసుకొచ్చి, మమ్మీ మమ్మీ యాపిల్ యాపిల్ పళ్ళు చూసావా, యాపిల్ పళ్ళు చూసావా, ఎంత బాగున్నాయో చూసావా అని అంటే, ఆ బుట్టలో ఉన్న యాపిల్ చూసిన తర్వాత మమ్మీ అంటుంది, నాకు ఒక పండు ఇమ్మా అని చెప్పి. నాకు ఒక పండు ఇస్తావా అని అంటే ఆ పిల్ల ఏం చేసిందో తెలుసా? గబగబా బుట్టలో ఉన్నటువంటి ఒక్కొక్క యాపిల్ పండు కొరకడం, దాంట్లో పెట్టడం, కొరకడం, దాంట్లో పెట్టడం, కొరకడం, దాంట్లో పెట్టడం. వాళ్ళ అమ్మకి అర్థమైపోయింది, ఒక్క యాపిల్ పండు ఇమ్మంటే ఎక్కడ నేను తినేస్తాను అని చెప్పేసి అన్ని యాపిల్ పళ్ళు కొరికి పెట్టేసిందండి మా అమ్మాయి. ప్రాణంగా ప్రేమించాను, అలాగే పెంచాను, ఈరోజు ఇంత పిసినారి అయిపోయింది ఏమిటి? కనీసం అమ్మకు కూడా యాపిల్ పండు కూడా ఇవ్వలేనటువంటి పిసినారి స్వభావం మా అమ్మాయికి ఎలా వచ్చిందని చెప్పి చాలా నిరుత్సాహంతో, విచారంతో ఆ తల్లి ఆ తల్లి తలదించేసుకుంది. కూతురు మాత్రం ఆ పళ్ళన్నీ కూడా కొరికేస్తా కొరికేస్తా సడన్గా, మమ్మీ ఈ యాపిల్ పండు చాలా టేస్టీగా ఉంది మమ్మీ, ఇదిగో మమ్మీ ఇది తిను మమ్మీ అని చెప్పి టేస్టీగా ఉన్న పండు ఏం చేసింది? మమ్మీకి ఇచ్చింది. అది చూసిన మమ్మీ కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలిపోయినాయండి. అరే అరే, ఎంత అపార్థం చేసుకున్నాను నన్ను, నా కుమార్తెను. నాకు టేస్టీగా ఉండే తీయని యాపిల్ పండు ఇవ్వాలని నా కూతురు ప్రతి పండు నేను కొరికింది అనుకున్నాను, కానీ ప్రతి పండు నా కూతురు ఏం చేసింది? టేస్ట్ చేసింది. ఎందుకంటే నాకు తీయని పండు ఇవ్వాలి అని చెప్పి. ఎందుకు ఆలస్యంగా ఆ కూతురు ఇచ్చిందయ్యా అని అంటే తల్లికి శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలి అని చెప్పి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యంగా ఇస్తున్నాడు నీకు అనిపిస్తుందా? నువ్వు ఆశించింది అడిగింది దేవుడు ఆలస్యం చేస్తున్నాడని నీకు అనిపిస్తుందా? అయితే నీకు శుభవార్త, శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలి అని చెప్పే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఈ వాస్తవాన్ని దయచేసి అర్థం చేసుకో. దేవుణ్ణి అనుమానించకుండా అవిశ్వాసానికి తావివ్వకుండా నువ్వు కలిగి ఉన్నటువంటి దేవుని పట్ల నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. దేవుడు నీ కోసం దాచిపెట్టిన శ్రేష్టమైన దాన్ని ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. ఆ రోజు త్వరలోనే రాబోతుంది. నమ్మిన వాళ్ళు ఉన్నట్లయితే ఉన్న చోటే మోకరించి ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఎప్పుడు నీ సన్నిధికి వచ్చినా మమ్మల్ని కనికరించి మా కష్ట సుఖాలను చూసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు కావలసిన సందేశాన్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తున్నందుకు వందనాలయ్యా. విత్తబడిన ఈ వాక్యాన్ని ఫలింపచేయ్యా. నీ చిత్తానుసారంగా ఇది మొదలుకు మేము బ్రతుకులాగున సహాయం చేయ్యా. నాయన, మా జీవితంలో మా ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతున్నా, మా ప్రయత్నాలు సఫలీకృతం కాకపోతున్నా మమ్మల్ని మేము పరిశీలించుకొని మా అవిధేయతను, అపవిత్రతను, అవిశ్వాసాన్ని నాయన ఒప్పుకొని విడిచిపెట్టి నాయన నీ పాదాలు పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా కనికరిస్తావయ్యా. ఆలస్యం అవుతున్నా అనుకుంటున్న దానిలో ప్రభు అద్భుతం చేసి ఆయన మా కోసం దాచిపెట్టిన శ్రేష్టమైనటువంటి దీవెన మాకు ప్రసాదిస్తావయ్యా. అట్టి వాక్యాన్ని ఈరోజు మాకు అనుగ్రహించి మా విశ్వాసాన్ని దృఢపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.